హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరలో కేవలం ఇరవై ఒకటి లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది డబల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీ గ్రూప్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు వస్తుంది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఈ పార్కింగ్ ఏరియాలోనే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి సేల్కి వచ్చింది మనకి. సో ఇక్కడ కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఈ ఫ్లాటేనండి మనకు సేల్కి వచ్చింది. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ కూడా ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. సో ఎంట్రన్స్ టేక్ సింహద్వారం కూడా ఇచ్చారు. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసింది. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారండి. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా ఉంటుంది. దీంట్లో పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. గోడలన్నీ వాల్ కేర్ చేసున్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. అలాగే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. పిఓపి సీలింగ్ కూడా చేసింది. సో కిందంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసిందండి. నెక్స్ట్ మనం చూస్తున్నది డైనింగ్ ఏరియాకి సంబంధించిన వాష్ బేసిన్ స్పేస్ అండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీల్ చేసింది. సో ఈ ఈ ఫ్లాట్ని ఎవరు యూజ్ చేయడం లేదండి. దీంట్లో పవర్ కనెక్షన్ కూడా లేదు. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, పిఓపి సీలింగ్ చేసింది. అలాగే కిందంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వంటగదండి. దీంట్లో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. అలాగే వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. అలాగే పైన అటక కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఇది ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇరవై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఏడు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఒకటి లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.